కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం, కొత్త కొత్త ఊహలతో వణికిందొక అధరం. గాలిలోన తేలిపోవు రాజహంసవు నీవంట, నిన్ను తాకి పొంగిపోవు నీలిమబ్బుని నేనట. వానలా వచ్చి వరదలా పొంగు ప్రేమవే నీవా, మెరుపులా మై మరపులా జత చేరగా రావా. కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం, కొత్త కొత్త ఊహలతో వణికిందొక అధరం. మంచు వెన్నెల స్నానమాడిన మల్లె పందిరిలో, వలపు వాకిట వేచి నిలిచిన వయసు పల్లకిలో, ఏకాంత సేవకు ఉర్రూతలూగిన శృంగార శిల్పానివా, కళ్యాణరాముని కౌగిట్లో ఒదిగిన బంగారు పుష్పానివా. పంచుకో ప్రియతమా ప్రేమని, ప్రేమగా తీయగా తీయ తీయగా తమకానివై ప్రేమ. కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం, కొత్త కొత్త ఊహలతో వణికిందొక అధరం. కదన సీమకు కాలు దువ్విన గడుసు మన్మధుడా, కౌగిలింతల కాటువేయకు చిలిపి చందురుడా. వేవేల సొగసులు వెచ్చంగ పొదిగిన వయ్యారి ముందుండగా, మందార పెదవుల గంధాలు తీయక అయ్యారే ఉండేదెలా. అందుకో అదరమే హాయిగా, ఏకమై ఘాటుగా అలవాటుగా తెరచాటుగా భామా కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం, కొత్త కొత్త ఊహలతో వనితిందొక అధరం, గాలిలోన తేలిపోవు రాజహంసవు నీవంట, నిన్ను తాకి పొంగిపోవు నీలి మబ్బుని నేనట, వానలా వచ్చి వరదలా పొంగు ప్రేమవే నీవా, మెరుపులా పై మరపులా జత చేరగా రావా, కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం, కొత్త కొత్త ఊహలతో వణికిందొక అధరం. ఉదిత్ నారాయణ్ గారి గీతాలాపన పాట ప్రతి వాక్యంలో వైవిధ్యభరితమై నా ఉచ్చారణ, విరుపులు మలుపులు గమకాలు చాలా చాలా అందంగా ఉంటాయి. స్వయంవరం చిత్రంలోని మంచి సాహిత్య విలువలున్న మధురాతి మధురమైన గీతాన్ని మనం ఇప్పుడు విన్నాం. మధుర మందార మకరంద జనిత రాగ అమోఘ రచనా చతురత భువనచంద్ర గారిది. Hats off. స్వర్గంలో వసిస్తున్న స్వర్ణలత ఆలాపించిన ఈ గీతం మనసు పెట్టి వింటే హృదయం రాగరంజితమవుతుంది. లక్షల సార్లు విన్నా ఆమె పలికే గీతంలోని ప్రతి అక్షరం తీయగా కమ్మగా విద్యుల్లతల జీవితాంతం గుర్తుంటుంది. విశేషం ఏంటంటే ఈ పాటకు సంగీతకర్త మన పాపులర్ వందేమాతరం శ్రీనివాస్ గారు. ఈయన ఎక్కువగా నారాయణమూర్తి గారి సినిమాలలో సంగీతాన్ని అందిస్తారు. చాలా మధురంగా ఉంది సంగీతం ఈ పాటకు. గరెగ పరిస గరిగమప గరెగ పరిస గరెగమప నా ప్రాణమా సుస్వాగతం, నీదే సుమా ఈ జీవితం, అనురాగమా అభినందనం, అనుబంధమా శుభవందనం, నీ కోసమే పుట్టానని నా ఊపిరన్నది, ఏ నాటికి విడిపోనని చెప్పాలనున్నది, మరొక్క మారను ఆ మాటే మనస్సు వింటుంది, పదే పదే ఎదని మాటే స్మరిస్తూ ఉంటుంది. గరెగ పరిసా గరెగమప గరెగ పరిసా గరెగమప. నడిరేయే నిలవదుగా వెన్నెలగా నువ్వు నవ్వుతుంటే, ఈ హాయే చెదరదుగా నా జతగా నువ్వు చెంతనుంటే, చలికాలం రాదుగా వెచ్చనైన కౌగిలికి, చిగురెప్పుడు రాలదుగా పచ్చనైన ఆశలకి, ప్రేమే పందిరై బ్రతుకే విరబూసే వేళ. మరొక్క మారను ఆ మాటే మనస్సు వింటుంది, పదే పదే ఎదని మాటే స్మరిస్తూ ఉంటుంది. గరిగ పరిసా గరిగమప గరిగ పరిసా గరిగమప. ఆ నా ప్రాణమా సుస్వాగతం, నీదే సుమా ఈ జీవితం. ఎడబాటే వంతెనగా నడిపెనుగా నిన్ను చేరుకోగా, తడబాటే నర్తనగా నీ నడక నన్ను వెతికిరాదా, సంకోచం తీర్చగా ముద్దు బాస చేస్తున్నా, సంతోషం సాక్షిగా మూగ భాష వింటున్నా, నీలో లీనమై నేనే నీవనిపించేలా. మరొక్క మారను ఆ మాటే మనస్సు వింటుంది, పదే పదే ఎదని మాటే స్మరిస్తూ ఉంటుంది. నా ప్రాణమా సుస్వాగతం, నీదే సుమా ఈ జీవితం. నీ కోసమే పుట్టానని నా ఊపిరన్నది, ఏ నాటికి విడిపోనని చెప్పాలనున్నది. మరొక్క మారను ఆ మాటే మనస్సు వింటుంది, పదే పదే ఎదని మాటే స్మరిస్తూ ఉంటుంది. గరగమ పరిసా గరగమప గరగ పరిసా గరగమప.
ఉదిత్ నారాయణ్ గారి అద్భుత గాత్రంలో కొద్దిగా నాసల్ ఇంటోనేషన్ ఉంటుంది, మీరు గమనించి ఉంటారు. కోమలమైన ఆయన గొంతుకు ఎవరు ఏమన్నా సరే సర్వ జగత్తు హారతి పడుతుంది. ఇది నా అభిప్రాయం. గగనసీమల తేలిపోయే శ్రోత ఈ జన్మకు ఇది చాలు అనేలా ఈయన గానాన్ని భావిస్తాడు, అనుభవిస్తాడు. చిత్రమ్మ కంఠంలో ఈ నాసల్ సౌండు తప్పకుండా ఉంది. అదే ఆమె గొంతుకకు సుశీలమ్మ గాత్రానికి ఉన్న మేజర్ డిఫరెన్స్. సుశీల గలంలోని గానమాధుర్యం, జానకమ్మ గొంతులోని ప్రకంపనలు చిత్రగానంలో ఒకటిగా కనిపిస్తాయి. వయసు పెరిగిన మానవ హృదయం పసిపాప మనస్తత్వాన్ని వదులుకోదు, వదులుకోమంటే మారం చేస్తుంది. ప్రాణప్రదమైన వ్యక్తుల నుండి తన గురించి అన్యాపదేశంగానైనా ఒక ప్రేమమయమైన వాక్యం, పదం, పదబంధం విన్న విన్నంతనే మనసు కేరింతలు కొడుతుంది. డాడీ సినిమాలోని ఈ పాటకు చిరంజీవి నటన అద్భుతం. అత్యంత రమణీయమైన డాన్సు చూపరులను అబ్బురపరిచేలా చేసింది. ఈ చిత్రంలో రాజ్ కుమార్ గారి సంగీతం కర్ణపేయం, మధురంగా ఉంటుంది. ఇక సినీ సాహిత్య కవి దిగ్గజం సిరివెన్నెల గారి రచన సున్నితమై సన్నిహితమైన కారణంగా శ్రోతలు పాత్రల్లోకి పరకాయ ప్రవేశం చేస్తారు. ఆయన పదప్రయోగం మానవ హృదయాన్ని భావాల వెల్లువకు గురిచేస్తుంది. ఆయనకు వినమ్రపూర్వకంగా నా నమస్సుమంజలి తెలియజేస్తున్నాను. మరో మంచి మధురమైన గీతాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye my friends.